ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తల సమావేశం. గురుకుల పాఠశాలలో విద్యార్థి బ్రేక్ఫాస్ట్ బాగాలేదని అడిగినందుకు బెల్ట్తో కొట్టిన ఉపాధ్యాయుడు. మరి రాజగోపాల్ రెడ్డికి ఏమి ఇవ్వరా? ఘనంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు. రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్డబ్ల్యూజే వజ్రోత్సవాలు నవంబర్ నాలుగు నుంచి ప్రారంభం. సైబరాబాద్ పోలీస్ రిటైర్ అయిన అధికారులకు ఘన సన్మానం. గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణం చేయించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్రికెటర్గా అంతర్జాతీయ గుర్తింపు పొందిన అజరుద్దీన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టారు. రిటైర్మెంట్ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్లో చేరి ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. అందుకని అజరుద్దీన్ ఆయనకు అధిష్టానం నుంచి మంత్రి పదవి దక్కింది. తెలంగాణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. అజరుద్దీన్ రాజ్ భవన్లో గవర్నర్ విష్ణుదేవ్ వర్మ, ఇతర కాంగ్రెస్ నాయకుల సమక్షంలో మంత్రిగా అజరుద్దీన్ ప్రమాణ స్వీకారం చేశారు.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
Oh, sorry. Thank you.
Medak enforcement division నందు prohibition and excise assistant commissioner Shri G Srinivas Reddy తెలియజేయింది ఏమనగా, ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రెస్ నోట్ విడుదల చేయబడింది. డైరెక్టర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శ్రీ షహ్నావాజ్ ఖాసిం ఐపీఎస్ ఆదేశాల మేరకు హషీఫ్ ఆయిల్ అక్రమ నిల్వ మరియు విక్రయాలపై అందిన సమాచారం ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ బృందం మరియు సంగారెడ్డి ఎస్హెచ్ఓ పర్యవేక్షణలో Shri K Srinivasarao assistant prohibition మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ మెదక్ డివిజన్ సంగారెడ్డిలోని అక్షయపాత్ర ఫౌండేషన్ వద్ద కంది నుండి శంకర్పల్లికి సంగారెడ్డి జిల్లాలో దాడులు నిర్వహించారు.
మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మనము మా సంగారెడ్డి ఎన్ఫోర్స్మెంట్ టీము ఈరోజు ఒక కేసు పట్టుకున్నారు. ఇందులో ఒక అక్యూజ్డ్ తచ్చాడుతుండగా మనకు అక్షయ పాత్ర ఫౌండేషన్ కంది విలేజ్లో రూట్ వాచ్ చేస్తుండగా అనిల్ ఒక వ్యక్తి తచ్చాడుతుండగా అతని ఒక బ్యాగు లగేజ్ చెక్ చేయగా ఆ లగేజ్లో మనకి తొమ్మిది వందల అరవై నాలుగు గ్రాముల హాషిష్ ఆయిల్, దాదాపు దీని విలువ పది లక్షల వరకు ఉంటుంది, అది పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇతని డీటెయిల్స్ అడగగా అతని పేరు అనిల్ కుమార్, తండ్రి పేరు శివ శరణప్ప, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, కాటేదాన్ రంగారెడ్డి జిల్లా వాస్తవ్యుడు. అతని డీటెయిల్స్ అడగగా ఎక్కడి నుంచి మరి ఈ హాషిష్ ఆయిల్ తెచ్చుకుంటూ అనగా నేను పర్సనల్గా పోయి అరకు అరకు వ్యాలీ ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ పోయి నేను ఈ సరుకును తీసుకొచ్చి డిమాండ్ మేరకు మనకి పాశమైలారం పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియాలో, అదేవిధంగా నీ కొంచెం హైదరాబాద్లో అమ్ముతానని తెలియజేశాడు. దాని మీద అతన్ని కన్ఫెషన్ బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు nine sixty four grams hashish oil seize చేసి ఈ పర్సన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ టీంలో ముఖ్యంగా ఈ టీము నాయకత్వం వహించిన వాళ్ళు చంద్రశేఖర్, గాంధీ, వీణారెడ్డి ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలోని ఎస్ఐలు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరూ ఈ అరెస్ట్లో అంటే ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఇతని ఫోన్ కాల్ డేటా అనాలిసిస్ చేసి సోర్సు మరియు ఇతను ఎవరెవరికి సప్లై చేస్తారో కూడా వాళ్ళని కూడా తదుపరి అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముంబై వెళ్లారు. సల్మాన్ ఖాన్ ను కలిశారు. ఆ ఫోటో బయటకు వచ్చే వరకు రేవంత్ రెడ్డి ముంబై వెళ్లారని ఎవరికీ తెలియదు. ఏదైనా అధికారిక ప్రోగ్రాం కోసం వెళ్ళినప్పుడు సీఎంను ఎవరైనా కలిస్తే అది పెద్ద విషయం కాదు. కానీ రేవంత్ రెడ్డి ముంబైకు ఏదైనా అధికార పని మీద వెళ్లారా లేదా అన్నది ఎవరికీ తెలియదు. కానీ సల్మాన్ ఖాన్ ను మాత్రం ఆయన నివాసంలో కలిశారు. ఫోటో బయటకొచ్చింది. ఎందుకు కలిశారు అన్న దానిపై స్పష్టమైన వివరాలు ఇంకా రాలేదు. కానీ చాలా మంది జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో మైనార్టీను ప్రభావితం చేయడానికి కలిశారని చెప్పుకుంటున్నారు. ముస్లిం వర్గాల్లో సల్మాన్ ఖాన్కు క్రేజ్ ఉంది, యూత్లో ఇంకా ఉంటుంది, అందులో సందేహమే లేదు. కానీ సల్మాన్ ఖాన్ కాంగ్రెస్కు మద్దతు ప్రకటించలేదు, కేవలం ఫోటో దిగారు. ఆ ఫోటో చాలని కాంగ్రెస్ నేతలు అనుకుంటున్నారేమో తెలియదు. ఈ ఫోటోకు కాంగ్రెస్ నేతల కన్నా బీఆర్ఎస్ నేతలే ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. విషయం తెలియకుండా ఈ ఫోటో పోస్టు చేయడానికి కాంగ్రెస్ క్యాడర్ సంశయిస్తుంది. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఓవైపు తెలంగాణ వరదలతో అల్లాడిపోతుంటే రేవంత్ ముంబై వెళ్లారని, సల్మాన్ను కలిశారని ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ కు కావాల్సిందే బీఆర్ఎస్ చేస్తున్నట్లయింది. నిజంగా మైనార్టీలను ఆకట్టుకోవటానికి రేవంత్ ముంబై వెళ్లి సల్మాన్ను కలిసి ఉంటే ఆ ప్రయత్నానికి బీఆర్ఎస్ గట్టి సాయం చేస్తుందని అనుకోవాలి. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన నాయకులు, ముఖ్య నాయకుల సమావేశం మియాపూర్ ఆల్విన్ చౌరస్తాలో ఉన్న టీఆర్పీ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి శేరిలింగంపల్లి టీఆర్పీ పార్టీ అధ్యక్షుడు రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షుడు నర్సింగ్ ముదిరాజ్ ప్రధాన అతిథులుగా హాజరై అధ్యక్షతన వహించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్న మొత్తం పది డివిజన్లలో పార్టీ స్థాయి బలోపేతం చేయాలని, వార్డు స్థాయి నుండి డివిజన్ స్థాయికి కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పార్టీ విస్తరణ బలపరచటం, ప్రజా సమస్యల పరిష్కారానికి టీఆర్ నాయకులు, కార్యకర్తలు నిబద్ధతతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు రమేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలో బీసీ సమాజానికి నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించే వరకు పోరాటం ఆగదు. సామాజిక న్యాయం, రాజకీయ న్యాయం సాధించే దిశగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని, ప్రజా సమస్యలపై ప్రతి డివిజన్ స్థాయిలో టీఆర్పీ స్వరం మారాలి అని పేర్కొన్నారు. ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి యువత ముందుకు రావాలని, ప్రజల్లో అవగాహన కల్పించేందుకు డోర్ టు డోర్ ప్రచారం చేపట్టాలని సూచించారు. ఉపాధ్యక్షుడు నర్సింగ్ ముదిరాజ్ మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల వర్గాల హక్కుల కోసం టీఆర్పీ పోరాటం కొనసాగిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా డివిజన్ ముఖ్య నాయకులు మాట్లాడుతూ తమ తమ డివిజన్లలో కమిటీలు ఏర్పాటు చేసేందుకు బాధ్యతలు స్వీకరించారు.
సభ్యత్వ విస్తరణ కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ శేరిలింగంపల్లి నాయకత్వం ప్రజాశక్తిని ఏకం చేసి బీసీ హక్కుల సాధన దిశగా ఇది తొలి అడుగు అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గడీల నాగేష్, మన్నే వెంకటేష్ ముదిరాజ్, పోనుగోటి సందీప్, పి ఆదయ్య, చాగంటి శ్రీనివాస్, why Raju, Vangapalli Kumar తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొని ముఖ్య నాయకుల సమావేశాన్ని విజయవంతం చేశారు. భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి, భారతరత్న ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా శేరిలింగంపల్లి మండల విద్యాధికారి కార్యాలయం పక్కన గల భవిత్ కేంద్రంలో ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. కన్వీనర్ తాడిబోయిన రామస్వామి యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా మండల విద్యాధికారి వెంకటయ్య హాజరై పుష్పాంజలి ఘటించి విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్లు తదితర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత ఐక్యతకు ప్రతీక, ఐదు వందలకు పైగా సంస్థానాలను ఇండియన్ యూనియన్లో విలీనం చేసిన మహానుభావుడని కొనియాడారు. అలాగే ఇందిరాగాంధీ పేదల పెన్నిధి, ఉక్కు మహిళగా దేశ అభివృద్ధికి విశేష సేవలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐక్యత ప్రతిజ్ఞ చేయించగా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శివరామకృష్ణ, అమ్మయ్య చౌదరి, ప్రేమ్ సింగ్, కృష్ణ, స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు వెంకటరమణమ్మ తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టుల హక్కుల ఉద్యమంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న Indian Federation of Working Journalist వజ్రోత్సవాలను వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని నిర్ణయించినట్టు ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ కార్యదర్శి పులిపలుపుల ఆనందం, టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు జర్నలిస్టుల ఐక్యత అవసరాన్ని హైలైట్ చేస్తూ పాత్రికేయుల హక్కుల పరిరక్షణ కోసం సమిష్టిగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. వజ్రోత్సవాల సందర్భంగా జర్నలిస్టులకు, మీడియా ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలుపుతూ జర్నలిజం వృత్తి సురక్షితంగా కొనసాగాలంటే సంఘటిత కృషి అవసరమని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో వజ్రోత్సవాలు నిర్వహించి జర్నలిస్టుల హక్కుల సాధనకు పునరంకితం కావాలని వారు పిలుపునిచ్చారు. మూడు వేల కోట్ల ఆర్థిక నేరం చేసిన నిందితుడిని రెండు కోట్లు తీసుకుని వదిలేసిన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ శ్రీకాంత్ పై సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు సిపి సజ్జనార్. ఆర్థిక నేరస్తుని ముంబైలో అరెస్టు చేసి హైదరాబాద్ తీసుకొస్తుండగా రెండు కోట్ల డీల్ కుదుర్చుకొని వదిలేసిన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ శ్రీకాంత్ నిందితుల నుంచి తీసుకున్న రెండు కోట్లను పై అధికారులకు ఇచ్చినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక శ్రీకాంత్తో పాటు అధికారుల పాత్రపై పూర్తి స్థాయిలో దర్యాప్తునకు ఆదేశించారు హైదరాబాద్ సిపి సజ్జనార్.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన నలుగురు అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం అక్టోబర్ ముప్పై ఒకటిన కమిషనర్ కార్యాలయ ఆడిటోరియంలో జరిగింది. కమిషనర్ అవినాష్ మహంతి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రిటైర్ అయ్యే అధికారుల విశిష్ట సేవను గుర్తు చేస్తూ ఆయన అభినందించారు. ఈ సందర్భంగా కమిషనర్ పదవి విరమణ పొందిన అధికారులకు పెన్షన్ పత్రాలు అందజేశారు. వారు సమాజానికి అందించిన సేవను ప్రశంసిస్తూ రిటైర్ అయిన తర్వాత కుటుంబంతో సమయం గడపాలని, తమ అనుభవంతో సమాజానికి ఇంకా సేవ చేయాలని సూచించారు. పదవీ విరమణ పొందిన అధికారులు V Satyanarayana, E Chandraiah, P Gopal Reddy, R Reetha H G. ఈ కార్యక్రమంలో రిటైర్ అయ్యే అధికారుల కుటుంబ సభ్యులు, సహోద్యోగులు హాజరై సాన్నిహిత్య వాతావరణాన్ని సృష్టించారు. Crimes D C P Muthyam Reddy, C A R headquarters D C P Sanjeev, admin A D C P F Rehman, C A R headquarters A D C P Shameer, estate officer Himakar, M C T O two Veeralingam, S I cooperative society incharge G Mallesham తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఆ, ఇన్ని రోజుల తర్వాత ఇన్ని రోజులు ఇంత ఆ, చక్కగా డిపార్ట్మెంట్కి ఇన్ని సంవత్సరాలు, చాలా మంది thirty five forty years service ఇచ్చి they are leaving the department. But also ఇది continuous process, every year, every month, everybody మనకి it's like anybody who enters the service has to retire from the service. So it is a ongoing process. దీంట్లో స్పెషల్లీ పోలీస్లో మోస్ట్ మోస్ట్ ఆఫీసర్స్ వాళ్ళు పని చేసే సంవత్సరాలు.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ చౌరస్తా వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా అలాగే జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ కార్యాలయం నుంచి ప్రారంభం చేసి వైఎస్ఆర్ చౌరస్తా దగ్గర ముగింపు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీటీ శ్రీనివాస్, ఐపీఎస్ గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా collector B M Santosh, D S P Mogulaiah, additional S P Ravi, అలాగే పోలీస్ అధికారులు, ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మంత్రి పదవులు ఇవ్వలేకపోయినందుకు సీనియర్లు ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డిలకు కీలక పదవులను ఇచ్చింది హైకమాండ్. సీనియర్ నేత మంత్రి పదవి ఏ కోణంలో చూసినా ఖాయమనుకున్న బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి పదవి ఇవ్వలేకపోయారు. అయితే ఆయనకు న్యాయం చేయాలని ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. అది కూడా పూర్తి స్థాయి కేబినెట్ హోదాలో ఆరు గ్యారంటీల అమలు చూస్తారు. అన్ని శాఖలపైన ఆయనకు అధికారం ఉంటుంది. అంటే మంత్రి కంటే పవర్ఫుల్ అనుకోవచ్చు. ఇక ఈ పదవితో ఆయన సంతృప్తి పడతారో లేదో కానీ అవకాశం లేని చోట ఓ పదవి సృష్టించి ఆయనకు న్యాయం చేసే ప్రయత్నం అయితే చేశారని అనుకోవాలి. అలాగే మరో సీనియర్ ఎమ్మెల్యే మంత్రి పదవి కోసం గట్టిగా పోటీ పడిన ప్రేమ్ సాగర్ రావు కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా కేబినెట్ హోదాలో పదవి ఇచ్చారు. న్యాయంగా అయితే ఆయనకు పదవి దక్కాలి, కానీ వివేక్ ఇవ్వటంతో ఆయనకు ఇవ్వలేకపోయారు. ఓ రకంగా సీనియర్లందరికీ న్యాయం చేసినట్లయింది. ఒక్క రాజగోపాల్ రెడ్డి మాత్రమే మిగిలిపోయారు. ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేస్తే తనకు ఛాన్స్ వస్తుందని ఆయన సరిపెట్టుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ రాజకీయ లెక్కలను చూస్తే అలాంటి అవకాశం లేదని అనుకోవచ్చు. ఆ రెండు పదవులు మళ్లీ ఏదైనా అవసరం వస్తే తప్ప భర్తీ చేయరు. మార్పు చేర్పులు కూడా ఇప్పుడల్లా చేసే అవకాశం ఉండదని అంచనా వేస్తున్నారు. కేబినెట్ హోదాతో ఆయనకు ఏదైనా పదవి ఇవ్వాలని అనుకున్నా ఆయన చేసిన అతి అతి చేసిన విమర్శల కారణంగా ఇవ్వటం చాలా కష్టంగా మారింది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావును పటాన్చెరు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి, అమీన్పూర్ మాజీ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి పరామర్శించారు. ఇటీవలే హరీష్ రావు తండ్రి సత్యనారాయణ ఆయన మరణించిన విషయం విదితమే. శుక్రవారం ఉదయం నియోజకవర్గ పరిధిలోని మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులతో కలిసి కోకాపేటలోని హరీష్ రావు నివాసానికి వెళ్లారు. సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం హరీష్ రావును ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం వీరాపురం గ్రామం. ఈ గ్రామ సమీపంలో తెలంగాణ రాష్ట్ర వెల్ఫేర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల నందు గద్వాల మండలం అమరవాయి గ్రామ నివాసి అయిన సుధాకర్ అనే వ్యక్తి కుమారుడు థామస్ ఏడవ తరగతి చదువుతున్నాడు. బుధవారం రోజు బ్రేక్ఫాస్ట్ బాగాలేదని, అలాగే కనీస వసతులు సరిగ్గా లేవు అని అడిగినందుకు అక్కడ ఉన్న డిపి అధ్యాపకులు శ్రీకాంత్ అనే వ్యక్తి బెల్ట్ తీసుకొని ఇష్టం వచ్చినట్లుగా ఒక పశువును కొట్టినట్లుగా కొట్టడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తించి పూర్తి సమాచారం తెలుసుకొని మీడియా ప్రతినిధులు పాఠశాల దగ్గరకు వెళ్లి ప్రిన్సిపల్ రాజు అనే వ్యక్తిని వివరణ కోరగా తాను ససేమిరా అంటూ నిరాకరిస్తూ, మీరు వీడియోస్ తీయటం కుదరదు, మాకు మా పై అధికారులు జిల్లా కలెక్టర్ ఏ విషయం మీరు మాట్లాడవద్దు, ఎవరు కూడా వీడియోస్ తీయకూడదని చెప్పడం జరిగిందని ప్రిన్సిపల్తో పాటు మిగతా ఉపాధ్యాయులు మాట్లాడుతూ అడ్డుకోవటం జరిగింది. అయితే కొట్టిన ఉపాధ్యాయుని కానీ విద్యార్థిని కానీ పిలిపించండి, వారిని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంటామని మీడియా అడిగినప్పటికీ ప్రయోజనం లేకపోలేదు. ఆఖరికి విద్యార్థి తండ్రిని పిలిపించడం జరిగింది. ఆ వ్యక్తిని కూడా అడిగి తెలుసుకుంటామని అడిగిన పాఠశాల అధ్యాపకులు అడ్డుకోవటం జరిగింది. అయితే మీరు విద్యార్థులను చంపినప్పటికీ మిమ్మల్ని ప్రశ్నించడం అనేది చేయకూడదా? మీడియా, మీ అధికారులు, కలెక్టర్ పిల్లలకు పాఠాలు చెప్పకుండా కొట్టి చంపించేయండి అని మీకు అధికారులు కలెక్టర్ చెప్పి రూల్స్ పెట్టడం జరిగిందా అని ప్రతినిధులు ప్రశ్నించడం జరిగింది. మాకేమీ తెలియదు, అధికారులను కలెక్టర్ను అడగండి అని ప్రిన్సిపల్ రాజ్ కుమార్ మాట్లాడటం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తల సమావేశం. గురుకుల పాఠశాలలో విద్యార్థి బ్రేక్ఫాస్ట్ బాగాలేదని అడిగినందుకు బెల్ట్తో కొట్టిన ఉపాధ్యాయుడు. మరి రాజగోపాల్ రెడ్డికి ఏమి ఇవ్వరా? ఘనంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు. రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్డబ్ల్యూజే వజ్రోత్సవాలు నవంబర్ నాలుగు నుంచి ప్రారంభం. సైబరాబాద్ పోలీస్ రిటైర్ అయిన అధికారులకు ఘన సన్మానం.